Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
ఈరోజైతే మీ అందరి కోసం 3 అద్భుతమైన ఐడియాస్తో వచ్చేసానండి. సో మరి ఈరోజు రీయూజబుల్ ఐడియా మనం ఒక ఓల్డ్ దుప్పటాతో చేసేద్దాం. మరి సింగిల్ దుప్పటాతో మనం 3 ఐడియాస్ అనేవి ఈరోజు చూసేద్దామండి. మరి మీరు కానీ స్కిప్ చేయకుండా చూసారంటే మీరు కూడా ఇవి చేసేయచ్చు. సో ముందుగా అండి మన దగ్గర సూట్ కేసు ఉంటాయి కదా, దానికి నేను ఒక కవర్ అనేది స్టిచ్ చేయాలని అనుకున్నాను. దానికోసం నేను మెజర్మెంట్స్ తీసుకున్నానండి. లెంగ్త్, విడ్త్, ఇక బేస్, ఈ 3 మెజర్మెంట్స్ మనకి అవసరమైనవి. సో మరి ఈ 3 మెజర్మెంట్స్ ఒక్కసారి చూద్దామండి ఎంత ఉన్నాయో. సో మరి లెంగ్త్ వైజ్ అయితే అండి 26 ఉంది, విడ్త్ అయితే 20 ఉంది, ఇక బేస్ అయితే 11 ఉంది. కానీ ఇక్కడ నేను లెంగ్త్ అనేది 33 తీసుకుంటున్నాను, ఇక విడ్త్ అనేది 32 అనేది తీసుకుంటున్నాను. కానీ బేస్కి సపరేట్గా నేను ఏ క్లాత్ యాడ్ చేయట్లేదండి, అందుకోసమే నేను లెంగ్త్ విడ్త్ అనేవి పెంచాను. అవి ఏంటనేది మీకు డీటెయిల్గా నెక్స్ట్ క్లిప్పింగ్లో చూపిస్తాను. సో ముందుగా అయితే మనం దుప్పటాని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందాం. ఒక ఫోల్డింగ్ అనేది చేసుకొని ఈ విధంగా మెజర్మెంట్స్ ప్రకారం మనం పిన్అప్ చేసుకొని లెంగ్త్ వైజ్ 33 ఉంది కదండి, ఇక విడ్త్ వైజ్ 32 ఉంది కదా, ఆ రెండు చక్కగా మెజర్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకోవాలి. సో మరి బేస్ అయితే మనం సపరేట్గా యూజ్ చేయకుండా ఈ లెంగ్త్లోనే మనం బేస్ అనేది కూడా చేస్తున్నామండి. దానికోసమే మెజర్మెంట్స్ అనేవి మీకు చూపిస్తాను, క్లియర్గా నేను చెప్తాను. ఇప్పుడైతే ముందుగా మనం 3 సైడ్స్ అనేవి స్టిచ్ అనేది చేసేసుకుందాం. నేను ఇక్కడ ఓవర్లాక్ కూడా వేసేసుకున్నానండి, జార్జెట్ క్లాత్ కదా పాడవకుండా ఉండాలని. సో మరి ఇప్పుడు మనం మెజర్మెంట్స్ అనేవి ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నార్మల్గా అయితే అండి విడ్త్ అనేది 20 ఉంది కదా, నేను ఇక్కడ 32 ఎందుకు తీసుకున్నాను అనేది చెప్తాను. 20కి 32 అంటే 12 అనేది యాడ్ చేసుకున్నాను. 1 ఇంచ్ అనేది నేను స్టిచ్చింగ్ కోసం సైడ్స్లో ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక 11 ఇంచెస్ బేస్ ఉంది కదండి, మరి మనకి విడ్త్ అనేది ఇటు అటు కార్నర్స్ 5.5 5.5 కట్ చేసామంటే 20 అనేది మిగులుతుందండి. దానికోసమే నేను ఇక్కడ ఇటు 5.5 అటు 5.5 రెండు ఉన్నాయి కదండి కార్నర్స్, దానికోసం నేను 11 ఇంచెస్ అనేది ఈ 20కి యాడ్ చేసుకొని టోటల్ నేను 32 అనేది తీసుకున్నాను. ఇక లెంగ్త్ వైజ్ వచ్చి 33 ఎందుకు తీసుకున్నానంటే పైన పక్క మనం కార్నర్స్ అనేవి కట్ చేయడం లేదు, ఓన్లీ 5.5 కింద పక్క మాత్రం కట్ చేస్తున్నాం కదండి. ఇక ఎక్స్ట్రా 1.5 అనేది పైన ఫోల్డింగ్ కోసం అనేది పెట్టుకున్నా నేను. సో మరి యాక్చువల్ లెంగ్త్ అయితే 26 కదా, దానికి నేను ఈ 5.5 యాడ్ చేశాను, ఇక 1.5 యాడ్ చేశాను, టోటల్ 7 యాడ్ చేశాను. అందుకే మనకి 33 అనేది వచ్చింది. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మనం లెంగ్త్ 26 తీసుకొని ఇక విడ్త్ 20 తీసుకున్నామంటే సపరేట్గా మనం బేస్ కోసం 11 ఇంచెస్ క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సింగిల్ పీస్తోనే నేను ఎటువంటి ఎక్స్ట్రా క్లాత్తో ఇంకొక పీస్ యాడ్ చేయకుండా ఇదే పీస్లో బేస్ అనేది చేస్తున్నానండి. అందుకోసం నేను ఈ విధంగా 11 ఇంచెస్ యాడ్ చేసుకొని నేను లెంగ్త్ విడ్త్ తీసుకున్నాను. ఇక కార్నర్స్ మనం 5.5 5.5 పెట్టేసి కట్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ దగ్గర నుంచి మనం 5.5 అనేది మెజర్ చేసుకోవాలి. ఎండ్ నుంచి కాదు, స్టిచ్ దగ్గర నుంచి మనం మెజర్ చేసుకోవాలి. అర్థమైంది కదా? సో రెండు కార్నర్స్ ఈ విధంగా 5.5 అనేది పెట్టేసుకొని కార్నర్స్ అనేవి కట్ చేసుకుందామండి. ఇంతకుముందు బ్యాక్ మనం ఏ విధంగా మనం కార్నర్స్ స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కార్నర్స్ అనేవి స్టిచ్ చేసేసేయాలి. ఈ ఐడియా అయితే అందరికీ యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే మనం ఊరు నుంచి వచ్చాక సూట్ కేసు అలానే పెట్టుకుంటూ ఉంటాం కదా, చాలా దుమ్ము పడి పాడైతూ ఉంటుంది. మరి అటువంటి సూట్ కేస్కి ఈ రీయూజబుల్ ఐడియా చాలా చక్కగా యూజ్ అవుతుంది కదా. మనం చక్కగా సూట్ కేసుని కవర్ అనేది వేసి కప్పేసామంటే నీట్గా కూడా ఉంటుంది. సో దుమ్ము పడకుండా బాగుంటుంది కదా. సో అందుకే మరి ఈ ఫస్ట్ ఐడియా అనేది సూట్ కేస్ కవర్ అండి. చూస్తున్నారు కదా, ఈ ఎడ్జెస్ అనేవి నేను స్టిచ్ చేసేసి ఓవర్లాక్ కూడా వేసేసుకున్నాను. సో మరి యాక్చువల్గా ఇంకా రెండు ఐడియాస్ అనేవి ఉన్నాయండి. ఈ వీడియోలో నేను ఇంక్లూడ్ చేయలేదు, ఇది పార్ట్ 1. ఇక ఆ రెండు ఐడియాస్ పార్ట్ 2లో పెడతానండి. సో మీరు మర్చిపోకుండా పార్ట్ 2 కూడా చూసారంటే 3 అమేజింగ్ ఐడియాస్ అనేవి మీకు కూడా తెలుస్తాయండి. లెంగ్తీ అవుతుందని చెప్పి నేను ఒక ఐడియానే ఇందులో పెట్టాను. సో అందరూ తప్పకుండా సెకండ్ పార్ట్ కూడా చూసేయండి. సో ఎడ్జెస్ మనం స్టిచ్ చేసేసుకున్నాం కదండి. ఈ విధంగానే సైడ్లో బేస్ మనకి ఒక లుక్ రావడం కోసం నేను ఈ ఎడ్జెస్ 11 ఇంచెస్ స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి నేను సైడ్లో కూడా స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. రెండు సైడ్లు బేస్ని బట్టి నేను సైడ్స్ కూడా స్టిచ్ చేసేసుకుంటున్నాను. అర్థమైంది కదా? స్ట్రైట్గా అటు ఇటు స్టిచ్ చేసేసుకోవాలండి ఈ విధంగా. అప్పుడు మనకి ఒక బాక్స్ షేప్ అనేది వస్తుంది. అలా షేప్ రావడం కోసం నేను బేస్ నుంచి పైకి ఇలాగా రెండు కుట్లు అనేవి వేసేసుకుంటున్నాను. అంటే ఇటు సైడ్ 3 స్టిచెస్ వస్తాయి, అటు సైడ్ 3 స్టిచెస్ అనేవి వస్తాయి. చూసారు కదండి. సో ఈ విధంగా ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం టాప్లో ఏ విధంగా అనేది చూద్దాం. టాప్లో వచ్చి మనం ఈ విధంగా 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, అది ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుందామండి. అది వేసుకున్నాక ఒక చోట మనం సైడ్లో మనం కార్నర్ దగ్గర స్టిచ్చింగ్ ఉంది కదా, అక్కడ కొంచెం ఓపెన్ చేసి మనం డోరీ లాగా పెట్టుకుందామండి. దానికోసం మనం స్టార్టింగ్లో సైడ్లో కట్ చేసాం కదండి, ఆ పీస్ నుంచి మనం డోరీ అనేది తయారు చేస్తున్నాము. ఈ డోరీ తయారు చేశాక మనము ఇది ఆ ఓపెనింగ్ నుంచి పెట్టేసుకోనండి. మనము చక్కగా మనం డ్రా స్ట్రింగ్ లాగా పెట్టేసుకున్నామంటే మనం బ్యాగ్ ఈ సూట్ కేస్కి మనం ఈ కవర్ అనేది వేశాక ఈ డోరీతో మనం టైఅప్ చేసామంటే ఊడిపోకుండా ఉంటుందండి. దానికోసం నేను ఈ స్టైల్లో పెట్టుకున్నాను.
ఇంతవరకు మీరు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక నేను పెట్టే యూస్ఫుల్ ఐడియాస్ మీకు రావాలంటే తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక మీరు మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సో మరి చూస్తున్నారు కదండి, చాలా యూస్ఫుల్గా ఉంది కదా. మనం ఒకే ఒక ఓల్డ్ దుప్పటాతో 3 ఐడియాస్ అనేవి చేస్తున్నామండి. జస్ట్ ఒక సింగిల్ దుప్పటాతో అమేజింగ్ 3 ఐడియాస్ చాలా యూస్ఫుల్ అండి అన్నీ. ఇక నెక్స్ట్ వీడియోలో మిగతా 2 ఐడియాస్ కూడా మీకు చెప్తాను. తప్పకుండా మీరు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఆ వీడియో కూడా చూస్తారని అనుకుంటున్నాను. అప్పుడే మీకు 3 ఐడియాస్ అనేవి ఏంటని తెలుస్తాయి. చూస్తున్నారు కదండి, మొత్తం డోరీ అనేది పెట్టడం అయిపోయింది. ఇక ఇవే అండి, సైడ్లో నేను 3 స్టిచెస్ వేసాను అన్నాను కదా, అది మీకు ఒకసారి చూపిస్తాను అర్థం అవడానికి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సైడ్లో మనకి చక్కగా ఆ బేస్ లాగా ఒక ఫార్మేట్ అనేది వస్తుందండి. ఇక మనం ఇలా సూట్ కేస్కి కవర్ అనేది ఎక్కించేసాం. చూస్తున్నారు కదండి, చాలా నీట్గా ఉంది కదా, ఫిట్టింగ్ అనేది బాగా వచ్చింది కదా. ఇదే అండి సైడ్లో, అందుకే నేను స్టిచ్చెస్ అనేవి వేసుకున్నాను. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా నా వీడియోకి కామెంట్ చేశారంటే అది కూడా బాగుంటుందండి. ఏదైనా సజెషన్స్ ఉన్నా సరే చెప్పొచ్చు మీరు, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇది చూశారు కదండి, ఇదే అండి సైడ్ బేస్ ఈ విధంగా రావడానికి నేను ఈ విధంగా పెట్టుకున్నాను. సో మరి నెక్స్ట్ వీడియో కోసం తప్పకుండా మీరు వెయిట్ చేయండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you friends, thanks for watching.